అలా వాళ్ళ మనుషులు వాళ్ళ కథ అంటున్నాను. మనం దేనికి పనికొస్తామంటే ఓట్లకు మాత్రమే పనికొస్తాం, గద్దెలెక్కడానికి మాత్రమే పనికొస్తాం. గద్దెలెక్కినాక వాళ్ళ క్షేమం చూసుకోవడానికి మనం పనికొస్తాం తప్ప, మనం ఎక్కడానికి మెట్లాగా పనికొస్తాం తప్ప మనకు మాత్రం ఫల ఫలాలు అందమైన విషయం మనకు అర్థమైపోయింది. కాబట్టి నేను వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు చాలా డిమాండ్ పెట్టండి వెంకటేశం గారు కరపత్రంలో. అంటే మాదాసి కురువ, మాదారి కురువ ఈ రెండు గతంలోనే ఆల్రెడీ వాళ్ళు ఎస్సీ జాబితా ఉన్నారు కాబట్టి మరి ఆఫ్టర్ ఒక జిల్లా కలెక్టర్, ఒక ఆర్డీఓ, ఒక ఎంఆర్ఓ మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం అమలు చేయకపోతే నీకు ఆ కుర్చీలో కూర్చున్నటువంటి అధికారం నీకు ఎక్కడిది అంటున్నాను. ముఖ్యమంత్రి చెప్తే ముఖ్యమంత్రిగా చెప్తే ముఖ్యమంత్రి గారు సిఎస్ గారు చెప్పి అదే పలానా దగ్గర ఈ పాత పద్ధతి ఉండే దాన్ని అమలు చేయాలని చెప్పి చేయడా అంటే ముఖ్యమంత్రి గారికి పట్టు తప్పినట్ట లేదా ముఖ్యమంత్రి గారికి ఇంట్రెస్ట్ లేనట్ట, దాన్ని బట్టి మనకు అర్థం కాదు. ఏదో మనం మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. నేను డిమాండ్ చేస్తానా, తక్షణమే తక్షణమే ఈ సర్టిఫికెట్లు ఇష్యూ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. నాకు తెలిసి నేను ఆర్థిక మంత్రిగా ఉన్నాడు, నా పక్క బండి ఛాంబర్లో అన్ని చిన్న చిన్న కులాలు వాళ్ళు ఒకటే కోరుకునేది, అన్న నౌకర తోలేదో పక్కకు పెట్టే, బండ సీస తోలేదో పక్కకు పెట్టే, నువ్వు ఏ కులం అంటే మేము ఏం చెప్పు ఏం చెప్పుకోవాలని చెప్పి అనేక సంవత్సరాలుగా, అంటే కులాల పేరే లేకపోతే నీ ఉనికుండే ఆస్కారం లేదు, నీ ఉనికుండే ఆస్కారం లేదు. కాబట్టి ఆ కులాల కోసం ఇగో నాది ఈ కులం, ఈ కులాల కోసం సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పి కుల సర్టిఫికేట్ల కోసం కూడా కొట్లాడి తెచ్చుకునే సందర్భాలు ఉన్నాయి. వాటి కూడా ఒక ఆడ ఇస్తాడు, ఒక ఆడ ఇయ్యడు. ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా, ఏ యాభై ఏడు కులాలైతే ప్రభుత్వ పరంగా మన గెజిట్లో ప్రకటించబడ్డాయో వాళ్ళకి వెంటనే ఎంఆర్ఓ ఆధ్వర్యంలోనే కుల సర్టిఫికేట్ ఇవ్వాలి తప్ప వాళ్ళు కలెక్టర్ దగ్గర పంపించరు, వాళ్ళు ఆర్డీఓ దగ్గర పంపించరు, బొమ్మలకి పోయి పెట్టి పిచ్చి పని చేయొద్దని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.